The Amaravati voice, Guntur. ఇక వివరాల్లోకి వెళితే, ఏ ఆర్ ఎస్ పార్టీ అధ్యక్షులు జె.కె.ఆర్ రిలే నిరసన దీక్షను నిడుముక్కలలోని తన కార్యాలయం వద్ద ఇరవై ఒకటవ రోజు కొనసాగించారు. ఈ సందర్భంగా జె.కె.ఆర్ మీడియాతో మాట్లాడుతూ,
రైతులకు ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజాలు ఇవ్వాలి. రైతు కూలీలకు పదివేలు నెల నెల ఆర్థిక సాయం చేయాలి. సెకండ్ పూలింగ్ లో రైతులకు కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజాలు ఇవ్వాలి. రైతు కూలీలకు ప్రతి నెల పదివేలు ఆర్థిక సాయం చేయాలి.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, మీడియా మిత్రులకి, కూటమి ప్రభుత్వానికి ఈ రాజధానిలో జరుగుతున్న అన్యాయం గురించి ఈ ప్రెస్ మీట్ పెడతాం. ఈ రిలే నిరసన దీక్షలు చేయడం జరుగుతూ ఉంది. ఎక్కడైనా గతంలో ఏం జరిగేదంటే, ఏదైనా ఓ సమస్య వచ్చినప్పుడు అడిగినప్పుడు వెంటనే పరిష్కారం చేసేవాళ్ళు అప్పుడు. ఇప్పుడు సమస్య ఈ సమస్య ఐదు సంవత్సరాలు కొనసాగితే బాగుండిద్దని ఇప్పుడు కోరుకునే పరిస్థితిలో ఉన్నారు. అప్పుడు అలాగే చేశారు. దాదాపు పద్నాలుగులో ఓసాట రాజధాని అని, మళ్ళీ పూలింగ్ అని, ఈ విధంగా ఇప్పటికి పదకొండు సంవత్సరాలు టైం డిలే చేశారు. రాజధాని ఫస్ట్ పూలింగ్ రైతులు ఎన్నో ఇబ్బందులకు గురయ్యారు. వాళ్ళ గురించి పట్టించుకోకుండా వదిలేసి మళ్ళీ సెకండ్ పూలింగ్ అంటున్నారు. సెకండ్ పూలింగ్లో దాదాపు నలభై నాలుగు వేల ఎకరాలు అంటున్నారు. అయితే నా తెలిసిన సమాచారం ప్రకారం లక్ష ఎకరాల దాకా ఉంది. నలభై నాలుగు వేల ఎకరాలు కాదు, లక్ష ఎకరాల దాకా ఉంది. వీళ్ళందరికీ కూడా ఇయ్యము అని చెప్పి జనం అంటున్నారు. చాలా మంది రైతులు కూడా ఊళ్ళలో, గ్రామాల్లో కూడా రానిటర్లా నాయకుల్ని. అలాంటి పరిస్థితిలో మేము శాంతియుతంగా ఆలోచించి శాంతియుత రిలే నిరసన దీక్ష చేసి ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజాలు ఇచ్చినట్టయితే బాగుండిద్ది. తరతరాల నుంచి కాపాడుకొచ్చుకుంటున్న భూములు గవర్నమెంట్కి ఇచ్చి ప్రభుత్వానికి ఇబ్బందులు పడే కంటే కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజం ఇస్తే ఆ డబ్బులతోటి వాళ్ళ జీవనోపాధి జరుగుతూ ఉండిద్ది. ఈ వచ్చిన ప్లాట్లు వాళ్ళ తరతరాల నుంచి కాపాడుకున్న స్థిరాస్తి కింద, పొలం కింద ఉంటాయి ప్లాట్లు. ఆ విధంగా ఇచ్చినట్టయితే రైతులకి న్యాయం జరిగిద్దని చెప్పి నేను చెప్తా ఉన్నా. అట్లాగే తరతరాల నుంచి రాజధాని రైతులతో పాటు ఈ కూలీలు కూడా నమ్ముకొని ఉన్నారు రైతుల్ని. వాళ్ళకి అన్యాయం జరుగుతూ ఉంది. రాజధాని వచ్చిన తర్వాత ఖర్చులు పెరిగిపోయి నెలకు పదివేల రూపాయలు వాళ్ళకి ఇచ్చి ఆర్థిక సాయం ఆదుకోవాలని చెప్పి గవర్నమెంట్ కోరుకుంటా ఉండా. అలాగే స్పష్టమైన హామీ, ఏ విలేజ్లు అయితే తీసుకుంటారో ఆ విలేజ్లు చెప్పి వాళ్ళు మిగతా వాటికి ఎల్పీ నెంబర్లు కన్వర్షన్లు ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. ఏదనేది తొందరగా తేల్చాలి. లేట్ అయ్యే కొంది ఇవాళ కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజం ఇవ్వమని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇదే లేట్ అయితే మళ్ళీ రేపు రెండు కోట్లు అడగొచ్చు, ఐదు కోట్లు అడగొచ్చు రైతులు. ఎందుకంటే మాకు అవసరం భూమి, ఇది ప్రపంచ రాజధాని అంటున్నారు. ప్రపంచ రాజధాని అయినప్పుడు మీరు పది కోట్లు అమ్ముకోండి, ఇరవై కోట్లు అమ్ముకోండి, రైతులు కోటి రూపాయలు తీసుకోవడానికి ఏమైంది? ఏదైనా స్పష్టమైన హామీ ఇచ్చి తొందరగా ప్రభుత్వం రైతుల దగ్గరకు వచ్చి మాట్లాడుకొని తీసుకుంటే ఇప్పటికైనా ఇస్తారు. మరి ఇంకా లేట్ అయ్యే కొంది ఎక్కువ అడుగుతూ ఉంటారు. ఎందుకంటే ప్రపంచ మేధావి ప్రపంచ మేధావి అంటారు బాబు గారు. ఈ విధంగా ఒక కనీసం లక్ష ఎకరాలు తీసుకొని ఆయన ప్రపంచ రాజధాని కట్టాలి, ప్రపంచ నాలుగో నగరం అంటున్నాడు. అలాగే ఆయన ప్రపంచ మేధావి అని చెప్పుకుంటున్నాడు. అయితే లక్ష ఎకరాలు ఆయన తీసుకొని రైతులు కోటి రూపాయలు ఇచ్చేసి తీసుకుంటే లక్ష ఎకరాలు ఇస్తారు. నిజంగా ఆయన ప్రపంచ గిన్నీస్ బుక్ ఎక్కుతాడు. అది చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు అంటే ఆయన ఇమేజ్ అట్లా ఉంటుంది. రైతులు డబ్బులు అడిగారు కదా, మేము వెనకడిగేసాము, మేము అవసరం లేదు అని ఏదో మసిపూసి మారేడుగా చేస్తే నమ్మటానికి అంత అమాయకులు కాదు రైతులు, రైతు కార్మికులు, ఈ ప్రాంత ప్రజలు అందరికీ తెలుసు. ఓ లక్ష ఎకరాలు outer ring road, inner ring road మధ్య ఎక్కడైనా సరే ఈ ప్రాంతంలో ఒక ఆరు మండలాలలో లక్ష ఎకరాలు ప్లాన్ తీసుకొని ఉన్నారు. మీరు సింగపూర్ వాళ్ళకి అమ్ముకుంటారా, ఏ దేశం వాళ్ళకైనా అమ్ముకోండి, పది కోట్లకు అమ్ముకుంటారా, ఇరవై కోట్లు అమ్ముకుంటారా, ఇరవై కోట్ల కాడికి లక్ష ఎకరాలు తీసుకొని ఇరవై లక్షల కోట్లకు అమ్ముకోండి. ఒక కోటి రూపాయలు మాత్రం రైతులకి ఇవ్వాల్సిందే, ఇచ్చి భూమి తీసుకోండి. అప్పుడే రైతులకి న్యాయం జరిగిద్ది. డబ్బులు అడిగారు కదా అని మేము వెనకడిగేస్తాం అంటే ఎవరూ డెవలప్ కాకూడదు, మేము డెవలప్ అవ్వాలనేగా ప్రభుత్వం ఆలోచించేది. మరి ఊరికి ఇస్తేనేమో అవసరం లక్ష ఎకరాలైనా, అదే డబ్బులు అడిగితే వెనకడుగు చేసాం అంటే రైతులు అభివృద్ధి కాకూడదనేగా. రైతు బాగు కోరిన ప్రభుత్వం ఎప్పుడైనా మళ్ళీ రెండోసారి వచ్చింది. అలాగే రెండు వేల తొమ్మిదిలో కూడా రుణమాఫీ చేసి రాజశేఖర రెడ్డి గారు రెండోసారి అధికారంలోకి వచ్చారు. ఈయన పద్నాలుగులో రుణమాఫీ చేస్తామని చెప్పి చేయలేకపోయారు, అందుకే రెండోసారి రాలే. ఈ విధంగా ఎప్పుడు కూడా రైతుని, రైతు కార్మికుల్ని, ప్రజల్ని ఆదుకున్న వాళ్ళు మళ్ళీ గెలవడానికి అవకాశం ఉంది. నేను కోరుకునేది అదే. ఈ ప్రాంతంలో పదకొండు సంవత్సరాల నుంచి జరిగిన అన్యాయానికి న్యాయం జరగాలంటే మేము వెనకడిగేసాము అంటే ఈ ప్రాంతంలో వెంటనే కన్వర్షన్ చేసేయండి రైతులకి భూములు, వెంటనే ఎల్పి నెంబర్లు ఎవరు పెట్టుకుంటే వాళ్ళకి ఇచ్చేయండి మీకు అవసరం లేకపోతే. లేదు మీకు అవసరం అనుకుంటే మీరు సింగపూర్ వాళ్ళకే, ఏ దేశానైనా ప్రపంచంలో అన్ని దేశాలకు అమ్ముకోండి, ఇరవై కోట్ల కాడికి అమ్ముకోండి, లక్ష ఎకరాలు తీసుకోండి, ఇరవై లక్షల కోట్లు సంపాదించుకోండి, అభ్యంతరం లేదు. ప్రజలకే ఇస్తారో ఏం చేస్తారో చేయండి, అభివృద్ధి చేయండి. ప్రపంచ నాలుగో నగరం అంటున్నాడు కదా, నిర్మించండి. అయితే ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజాలు ఇచ్చే తీసుకోవాలని చెప్పి నేను ప్రధాన డిమాండ్ చేస్తా ఉన్నా. అలాగే రైతు కూలీలకు కూడా నెలకు పదివేల రూపాయలు ఇవ్వాల్సిందేనని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మండి పట్టుదల పట్టాను అంటే సాధించేంత వరకు పోరాటం వదిలిపెట్టను. ప్రజల కోసం నేను ఏం చేయడానికి సిద్ధం అంటే ఏం చేయడానికి ఏం కాదు, నా ఊపిరి వదులుకోవడానికైనా రైతుల కోసం సిద్ధమే. ఎందుకంటే ఒకసారి ఏదైనా పట్టుదల పట్టకూడదు, పట్టామంటే అది వదిలిపెట్టకూడదు. అదే నిజమైన నాయకుడు లక్షణం. లేదంటే ఇంకా ఉపయోగం ఏముంది? సామాన్యంగా పనిచేసుకుని బతటే కదా నాయకుడు అనేది ఏముంటుంది? ఇంకా ఏదైనా ఒకటి సాధియాలి అనుకుంటే మనం సాధియాలి. నేను రైతుగా పనిచేసినప్పుడే ఏదైనా సరే పట్టుదల పట్టాను అంటే అది సాధించే తీరేవాడిని. అలాగే ఈ రోజు రాజకీయాల్లో వచ్చి పార్టీ స్థాపించి కూడా ఏ ఆర్ ఎస్ పార్టీ స్థాపించి జేకేఆర్కి ఇంక విలువ ఉంటుందా? వెనకడిగేస్తే ఉండదు. ఎందుకంటే ప్రజల కోసం పట్టుదల పట్టామంటే సాధించాలి, అప్పుడే సార్థకం. లేదు మధ్యలో వదిలేస్తే ఏ ఉపయోగం ఉండదు. మనకి ఈ చేసిన ఇన్ని రోజుల దీక్ష కూడా వృధా. అదే అందుకోసం నేను ఈ రైతులు, రైతు కూలీల కోసం, ఈ రాజధాని ప్రాంతం డెవలప్మెంట్ కావటం కోసం వందకి వంద శాతం వ్యతిరేకం కాదు. నేను మాత్రం ప్రభుత్వానికైనా లేదు ఈ ప్రాంతం ప్రభుత్వానికి నేను అనుకూలమే. అంటే కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజాలు ఇవ్వాల్సిందే, ఆ విషయంలో మాత్రం రాజీ పడం.
రాబోయే రోజుల్లో ఈ దీక్ష ఏ స్థాయిలో ఉండబోతుంది, దీన్ని ఎలా నడపబోతున్నారు?
ఉధృతం చేస్తాం, అన్ని గ్రామాలకి విలేజ్లకి వెళ్ళి కూడా చేస్తాము. అలాగే మేము సెంట్రల్ గవర్నమెంట్ ఢిల్లీకి లేఖలు రాస్తాం, అవసరమైతే ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర కూడా చేస్తాం. ఈ విధంగా అమరావతిలో అన్యాయం జరుగుతుందని చెప్పి న్యాయ పోరాటం కూడా చేస్తాం. అవసరమైతే హైకోర్టుకి వెళ్తాం, సుప్రీంకోర్టు దగ్గరకైనా వెళ్తాం, అభ్యంతరం లేదు. ఎక్కడ వెనకడిగేసే ప్రసక్తి లేదు, రాజీ పడే ప్రసక్తి లేదు. రైతులకి, రైతు కార్మికులకి న్యాయం జరిగేంత వరకు ఈ పోరాటం కొనసాగుతూనే ఉంటుంది. ఈ ఏ ఆర్ ఎస్ పార్టీ, జేకేఆర్ పార్టీలకు అతీతంగా పనిచేస్తున్నాం. ఏ పార్టీ మాకు వ్యతిరేకంగా, ఏ నాయకుడు వ్యతిరేకం. మేము సీఎం గారికైనా సరే ఏం కావాలో వాళ్ళకి ఇక్కడ సమస్యల గురించి ఈ సెకండ్ పూలింగ్ సమస్య ఇట్లా ఇచ్చినట్టయితే బాగుంటుందని చెప్పి ఒక లేఖ ద్వారాగా మేము ప్రభుత్వాన్ని తెలియపరుస్తాము.